హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏమి అనుకుంటున్నారా? బియ్యం పిండితో స్నాక్స్ రెసిపీ అండి. పదే పది నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి అయితే ఉత్తవే కొరుక్కొని అయితే తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి. ఇప్పుడైతే వీడియో అయితే చూసేద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే బియ్యం పిండితో స్నాక్స్ రెసిపీ అయితే చూపిస్తాను. ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే మనమైతే గిన్నె అయితే పెట్టేసుకొని ఇక్కడైతే పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్ట్ అయితే వేసేసాను. ఇప్పుడైతే కళాయి కళాయి కాదు గిన్నె అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసి మనమైతే ఇవైతే ఫ్రై చేసుకుందాము. ఇక్కడైతే ఒక గడ్డ ఆలుగడ్డ అయితే తురుము పెట్టేసాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. చూడండి, ఒక కప్పు బియ్యం పిండితో మన రొట్టె మాదిరి అనుకోవచ్చు, చపాతీ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కినాకైతే ఇవన్నీ అయితే ఫ్రై చేసుకొని, కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో క్యారెట్ లేదని నేను ఆలుగడ్డ అయితే తురిమేసుకున్నాను ఇలా. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. కొంచెం జీలకర్ర అయితే వేసేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. చిన్న కట్ చేసి పెట్టుకుని ఉల్లిగడ్డలు అయితే వేసేసి, చూడండి అల్లం పేస్ట్ కూడా వేసేస్తున్నాను. మొత్తం అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. చూడండి, పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాం మనము. కొత్తిమీర, పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. కావాలంటే క్యారెట్ తురుము కానీ, నేనైతే ఆలుగడ్డ తురుము అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయితే కానీ ఉల్లిగడ్డ అయితే చిన్న తరిగి పెట్టుకోవాలా. చూడండి చూడండి పొద్దున్నే టిఫిన్ కానీ ఇలా చేసి పెట్టండి, లేదంటే సాయంత్రం డిన్నర్ కానీ ఇలా చేసి పెట్టండి. పిల్లలకి ఏ కర్రీలు లేకోకుండా ఉత్తవే అయితే కొరుక్కొని కూడా తినేస్తారు. ఇప్పుడైతే మనమైతే ఆలుగడ్డ తురుము అయితే వేసేసుకుందాం. ఇది కూడా ఫ్రై కానండి, కొంచెము పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము.
కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఆలు అయితే ఫ్రై అవుతుంది. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, మనం తురుము పెట్టుకున్న ఆలు అయితే ఫ్రై అవుతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేస్తాం. చూడండి, అన్నీ అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే మనం వాటర్ అయితే వేసేద్దాం. చూడండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసుకున్నాం. ఇంకా సగం కప్పు వాటర్ వేసుకున్నాం. ఇవి బాగా మరగాల వాటరు. ఉప్పు మళ్ళీ ఇప్పుడు చూసి వేసుకోవచ్చు, మనకు తక్కువ అనిపిస్తే. అంతా కలిపేస్తాం. సాల్ట్ రోన్ తక్కువ అనిపిస్తుంది, కొంచెం వేసేద్దాం. చూడండి, ఇదంతా అయితే మరగనిద్దాం. మనం ఎసురు అన్నంకి ఎసురు ఎట్లా ఉడుకుతుందో అట్లా ఉడికితే పిండి అయితే వేసేసుకొని కలిపేస్తాం. మూత అయితే పెట్టేస్తాం. ఇంకా చూడండి, వాటర్ అయితే ఇట్లా మరుగుతుంది. చూడండి, ఇప్పుడైతే పిండి అయితే వేసేసుకుందాం. నేను కొంచెం ఆలుగడ్డ ఎక్కువ వేసుకున్నాను, బాగుంటుంది టేస్ట్ అని. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పిండి అయితే వేసేద్దాం. మనం ఒక కప్పు తీసుకున్నాం కదా పిండి, అది వేసేసి కలిపేద్దాం. ఇప్పుడు చూడండి, అంతా కలిపైతే చూపిస్తాను. ఫస్ట్ కలిపేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే ఒక చల్లగాలి కదా, ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి గొరచ్చగా ఉన్నప్పుడైతే మనం పిండి ఎలా చపాతి పిండి ఎలా విసుకుంటామో అలా విసికేద్దాము. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను ఒక ఐదు నిమిషాలు. అండి ఇప్పుడైతే గోరెచ్చగా అయితే అయ్యింది. ఇప్పుడైతే నేనైతే పిండి అయితే తడిపేస్తాను. ఇలాగా అంతా అయితే తడిపేసి మీకు చూపిస్తాను. మొత్తం అయితే కలిపేస్తాను. ఇంకా మొత్తం కలిపేసి అయితే చూపిస్తానండి మీకు. చూడండి, ఇలా తడుపుకున్నాను చపాతి పిండి మాదిరిగా. కొంచెం ఆయిల్ వేసేసి మనమైతే ఇప్పుడైతే చేసేద్దాము. చూడండి, బియ్యం పిండితో ఇలా వేసి పెట్టండి, పిల్లలకి చాలా బాగా తింటారు. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసి చూడండి, కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను. అంతా కలిపేస్తాను.
కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్తో కాల్స్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం అయితే చేసేసి పెనం అయితే పెట్టుకుందాం మనం. పెనం పెట్టుకుంటే హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే చేసేద్దాం ఇంకా. ఇప్పుడైతే మనమైతే చేసేద్దాం ఇంకా. చూడండి, చిన్న ముద్ద మాదిరి తీసుకొని ఇలా ఇక్కడైతే నేనైతే పేపర్ అయితే వేసేసుకున్నాను. ప్లేట్ పెట్టుకొని పేపర్ వేసుకున్నాను. ఇక్కడైతే పెనాన్ని అయితే పెట్టేసాను, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అంటించి చేసేద్దాం. ఇప్పుడు చూడండి, ఇట్లా ఆయిల్ అంటించి చూడండి, ఇలా మనము అంత మందం కాదు, అంత సల్పాగా కాదు, ఇట్లా పరలు వచ్చినా కూడా ఇట్లా సైడ్కి అనుకుంటూ అయితే చేసేద్దాం. ఇంకా చూడండి, ఇలా మొత్తం అయితే చేసేస్తాను. చూడండి, ఇలా అయితే చేసేసాను. చూడండి, అంత మందం కాదు, అంత పల్చగా కాదు. ఇప్పుడైతే మనమైతే ఆయిల్ అయితే వేసేద్దాము. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి పెనానికైతే ఇలా అంటించుకొని ఇప్పుడు మనం చేసింది అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసేసాను. కాల్ చేసుకుందాం మనము. మరొక చపాతీ అయితే చేసేద్దాం. అది కాళ్ళ లోపల అయితే మరొకటి అయితే చేసేస్తున్నాను. చూడండి, ఇలా ఆయిల్ కూడా తక్కువ ఆయిల్తో అవుతుందండి. మనం రోస్ట్ కావాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్తో అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే గంట అయితే తీసుకుందాము. చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసేస్తున్నాను పైన. చూడండి, ఇట్లా చూసుకోవాలా మనకు కాలిందా లేదా అని. ఇంకా కొంచెం ఉంది. చూడండి, బియ్యం పిండితో ఇలా వేసి పెట్టండి పిల్లలకి, లొట్టలు వేసుకుంటూ తింటారు. స్నాక్స్ రెసిపీ చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మా వీడియోలకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ అయితే మీరు లైక్ చేసి షేర్ అయితే చేయండి friends. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉల్టా అయితే చేసేద్దాం ఇప్పుడు. చూడండి, ఎంత బాగా వస్తున్నాయి అంటే అంత బాగా వస్తున్నాయి. మనం ఇంకా బాగా ఫ్రై కావాలంటే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి చేసేస్తున్నాను. చూడండి, ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. మనకి ఫ్రై బాగా కావాలంటే ఇలా వేసి పెట్టండి పిల్లలకి. చూడండి, సింపుల్ పదే పది నిమిషాల్లో ఇలా అయిపోతుంది.
బియ్యం పిండితో చపాతీ అనుకోవచ్చు, రొట్టె అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. బియ్యం పిండితో వస్తే స్నాక్స్ రెసిపీ అయితే రెడీ అవుతుంది. ఇక్కడైతే చేసేస్తాను, మొత్తం అయితే చేసేసి కాల్ చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి, కలర్ కూడా సూపర్గా వస్తున్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి రెండే వైపు కూడా కాలిపోయింది. చూడండి మొత్తం అయితే కాల్చేసాను. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాం. కాల్చేస్తాను ఇంకా అన్నీ. ఇక్కడైతే చేసేసాను మొత్తం అయితే. ఇక్కడ కూడా చేసేసి పక్కకైతే పెట్టేశాను. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తాను. అన్నీ అయితే చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో అంత బాగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకు సాయంత్రం పూట అయితే ఇలా చేసి పెట్టండి, ఉత్తవే అయితే తినేస్తారు. లేదంటే పప్పు కానీ ఏదైనా ఊరగాయ ఉంటే కానీ వేసుకొని అయితే తినేస్తారు. ఇక్కడ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసి చెప్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయి. నేను చల్ సల్పాగా వేసుకున్నాను, మందం అయితే వేసుకోలేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయి. సాయంత్రం పూట బియ్యం పిండితో ఇలా చేసి పెట్టండి, చాలా సూపర్గా ఉన్నది. మా వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.